ఆ,
నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని
ఆ, ఉమ్.
కాబట్టి నీవిక దాసుడవు కావు, దేవుని ద్వారా వారసుడవు.
హల్లెలూయా, హల్లెలూయా. గలతీ సంఘానికి రాస్తూ పరిశు పౌలు ద్వారా పరిశుద్ధాత్ముడు ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నాడు. మీరు కుమారుల నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి నాయనా తండ్రి అని మొర్రపెట్టే ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపాడు. ప్రియరా, మనం పరిశుద్ధాత్మలో అభిషేకించబడిన వారమై ఉండాలి. పరిశుద్ధాత్మను పొందిన వారమై ఉండాలి. పరిశుద్ధాత్మ కుమారులుగా మనం పిలువబడుతూ ఉన్నాం. పరిశుద్ధాత్మ ద్వారా మనం కుమారులం అవుతున్నాం. అదే అన్నాడు, ఎందరు దేవుని ఆత్మచేత నడిపించబడదురో వారందరూ దేవుని కుమారులయ్యుందురు. నాయన తండ్రి అని పిలువబడాలంటే కుమారులై ఉండాలి, కుమారులై ఉండాలి. కుమారులై ఉండాలంటే పరిశుద్ధాత్మను పొందాలి, అభిషేకాన్ని పొందాలి. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మనం పొందుకోవాలి. ఆ పరిశుద్ధాత్మ తన కుమారుడైన యేసుక్రీస్తు ఆత్మ అనగా పరిశుద్ధాత్మ మన హృదయంలో నివసిస్తూ మనము తండ్రికి మొరపెట్టడానికి, యేసుకు మొరపెట్టడానికి, నాయన తండ్రి అని మొర్రపెట్టేటట్లుగా మనలను ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన పరిశుద్ధాత్ముడు మనం ప్రార్థించడానికి కూడా నేర్పిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నాయన తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి మొర్రపె పంపాను. అంటే నాయన తండ్రి అని మొర్రపెట్టే తన కుమారుని ఆత్మను దేవుడు పంపించాడు. దేవుడు మన హృదయంలో పంపించాడు. ఆత్మ మనము నాయన తండ్రి అని ప్రార్థించేటట్లుగా, విజ్ఞాపన చేయనట్లుగా ఆ ఆత్మ మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తున్నాడు. ఆత్మే మనల్ని ప్రార్థించేటట్లు చేసేది, మనం ప్రార్థించడానికి నేర్పించేవాడు. వాక్యం చెప్పేది కూడా అదే. యుక్తంగా మనకి ఎలా ప్రార్థన చేయాలో మనకి తెలి ఆరో వచనంలో గుర్తు చేస్తా ఉన్నాడు. ఆత్మయు మన బలహీనున్నాడు. ఎలయనగా యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేస్తున్నాడు. చూడండి, మనం ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు. పరిశుద్ధాత్ముడే మన ఆత్మతో కలిసి ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ఏం చేస్తున్నాడంట? విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అంటే పరిశుద్ధాత్మను మనం కలిగి ఉండటం ద్వారా మనం ఎప్పుడు ఎలా ప్రార్థన చెయ్యాలో ఆ విధంగా పరిశుద్ధాత్మ మనల్ని సిద్ధపరుస్తాడు. ఆత్మకు దేవునికి ఏ రీతిగా అవసరమో, ఏ రీతిగా ప్రార్థించాలో మనం కోరుకుంటూ ఆ రీతిగా దేవుని ఆత్మ మనల్ని ప్రార్థింపజేస్తాడు. తండ్రికి ఇష్టమైనట్టుగా మన ప్రార్థనను మలుస్తాడు. అందుకనే పరిశుద్ధాత్మ యొక్క సహాయం మనం తీసుకోవాలి. అది ఇరవై వచనంలో ఆ విషయాలు గుర్తు చేశాడు. మీరు విశ్వసించే అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనచ్చు పరిశుద్ధాత్మ అంటే విశ్వసించే అతి పరిశుద్ధమైనది ఎవరంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అనే పునాదే అతి పరిశుద్ధమైనది. మనం విశ్వసించేది ఎవరిని? యేసుక్రీస్తు మీద మనల్ని మనం కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు.
నిత్యవర్తమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు
చూడండి, ఎలా ప్రార్థన చేయాలంటే పరిశుద్ధాత్మలో ప్రార్థిస్తూ దేవుని కనికరం కొరకు కనిపెట్టుకుని ఉండమంటున్నాడు. పరిశుద్ధాత్మలో ప్రార్థించటం అవసరం. పరిశుద్ధాత్మలో ఆ ఆత్మ మన మీద నిలిచినప్పుడు, మనలో నివసిస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనం ఎలాగో ప్రార్థన చేయాలో మనకు నేర్పిస్తూ ఉన్నాడు. మనకు ఎలా ప్రార్థించాలో ఆయన మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. కనుక ఇక్కడ అన్నాడు, నాయనా తండ్రి అబ్బా అంత మొర్రపెట్టేవారు ఎవరు? ధైర్యంగా కుమా పరిశుద్ధాత్మ మనలో ఉండటాన్ని బట్టి, మనలో పరిశుద్ధాత్ముడు ఉండటాన్ని బట్టి మనం ధైర్యంగా నాయనా తండ్రి అబ్బా అని మొర్రపెట్టగలుగుతా ఉన్నాం. కనుక దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ అనుభవం గొప్పది. పరిశుద్ధాత్మను మనం కలిగిన వారంగా మనం, అంటే మన ప్రార్థన కూడా దేవుని కొరకు ఎలాగో మనం ప్రార్థన చేయాలో మనకు తెలియదు. అంటే ఆయనకి ఎలా ఇష్టం మనకేం తెలుసు? మనకు తెలియదు కదా. అంటే పరిశుద్ధాత్ముడే మనలో నుండి తండ్రికి ఇష్టమైనట్టుగా మన చేత, దేవునికి ఇష్టమైనట్టుగా, యేసుకి ఇష్టమైనట్లుగా పరిశుద్ధాత్ముడు ప్రార్థింపజేస్తాడు. అందుకనే పరిశుద్ధాత్మ యొక్క సహాయాన్ని మనం కోరుకునాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసేవాడు అయినాడు. ఆత్మ మనకు సహాయం చేస్తున్నాడు. మన బలహీనతను చూసి సహాయం చేస్తున్నాడు అండి. ఏమన్నాడు అక్కడ ఇరవై ఆరులో? మన బలహీనతను చూసి ఆ మనకు సహాయం చేస్తా ఉన్నాడు. అవును, మన బలహీనలం, కనుక ఆయన మనకి సహాయం చేస్తున్నాడు. ఉచ్చరింప శక్యం కాని మూల్గులతో ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మను కలిగిన అనుభవం గొప్పది. దేవుని ఆత్మను కలిగి మనం ప్రార్థించాలి. అందుకొరకే పరిశుద్ధాత్మ కొరకు మనం మొరపెట్టాలి. పరిశుద్ధాత్మను కలిగినామా పోగొట్టుకోకుండా ఆ ఆత్మ దేవుని ఆత్మకు లోబడి విధేయులుగా జీవించాలి. అప్పుడు ఆత్మలో ఇంకా మరింతగా బలపడదాం, మరింత విశేషమైన కృపను పొందుకుంటాం. దేవునికి విరోధమైన పని ఏదైనా చేసామనుకో పరిశుద్ధాత్మను గద్దిస్తాడు, లోబడలేదనుకో విడిచి వెళ్ళిపోతాడు. పరిశుద్ధాత్మను పొందలేదా? పొందుకోవడం కొరకు ప్రార్థించాలి, అడగాలి. వాక్యం చెబుతుంది, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును. అడుగు ప్రతివాడు పొందును, అడుగు ప్రతివాడు పొందును. వాక్యం చెప్పేది లూకాసువార్తలు అంటాడు పదమూడు, మీలో తండ్రి అయిన తన కుమారుడు చేపను అడిగితే పామునిచ్చిన, రొట్టెని అడిగితే రాతినిచ్చిన, మీ చెడ్డవారైన మీ పిల్లలకు మంచి ఈయన ఎరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయంగా అనుగ్రహించును అన్నాడు. అంటే పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయంగా ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అంటే మన కొరకు దేవుని ఆత్మ భూమి మీద ఉన్నది సంఘం కొరకే కదా. తన పరిశుద్ధుల్ని ఆత్మతో అభిషేకించడానికే పరిశుద్ధాత్ముడు ఉన్నది. పరిశుద్ధాత్ముడు భూమి మీద ఎందుకున్నాడు పర పరలోకంలో ఉండకుండా అని అంటే సంఘాన్ని క్రీస్తు వలె సిద్ధపరచడానికే పరిశుద్ధాత్ముడు భూమి మీద ఉన్నాడు. మరి అలాంటప్పుడు సంఘం మీద ఉన్న పరిశుద్ధాత్మ మనకి ఎందుకు అనుగ్రహించబడ్డు, ఎందుకు ఇవ్వడు? దేవుడు పక్షపాత, దేవుడు పక్షపాతని వాక్యంలో రాయబడలేదు కదా. ఆయన అందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడని రోమపత్రిక పదిలో సెలవిచ్చినట్టుగా పండు తనకు ప్రార్థన చేయవారు అందరి ఎడల కృప చూపుటకు యూదుడని గ్రీసు దేశస్థుడని భేదమే లేదు. ఒక్క ప్రభు అందరికీ ప్రభు అయిండి తనకు ప్రార్థన చేయవారు అందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. మరి అలాంటప్పుడు ఎందుకు ఇవ్వడు? ఎందుకు పరిశుద్ధాత్మ అనుగ్రహించడం? మన విషయాలు సీరియస్గా తీసుకోవాలి. మన విషయాలు కొంచెం బాధ్యతగా మనం తీసుకోవాలి. ఖచ్చితంగా మనం బాధ్యత వహించాలి. ఖచ్చితంగా మన విషయాల్లో చాలా దేవుని దగ్గర బాధ్యత మనం ఉండాలి. నేను నీకు ఎందుకు పరిశుద్ధాత్మ అనుగ్రహించవు, నాకు ఎందుకు పరిశుద్ధాత్మ ఇవ్వు అని దేవుని దగ్గర మనం మొరపెట్టాలి. ఆ దేవా, ఒక నీటి మూలంగా ఆత్మలు జన్మిస్తేనే పరలోక రాజ్యానికి వారసుడు అన్నావు కదా, నీటి మూలంగా జన్మించిన నా ఆత్మతో అభిషేకించమని దేవుణ్ణి అడగాలి. అడిగేది పొందే వరకు అడుగుతూనే ఉండాలి. ప్రతి ప్రార్థనలో కూడా పరిశుద్ధాత్మ గురించి మనం అడుగుతూనే ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఏదైనా ఇబ్బంది అవసరత మనకు ఉందనుకో, అది అంతమాన అదే విషయాన్ని ఎత్తిపట్టమా? అప్పుడప్పుడు ఎత్తిపడతామా ఏంటి చెప్పండి? అప్పుడప్పుడు ఎత్తిపడతామా? అంతమాను అస్తమానం ఆ విషయం గురించి ప్రార్థన చేస్తాం. కాళ్ళు లాగుతుందో, ఏళ్ళు లాగుతుందో, తలపోటు వస్తుందనుకో, ఏం చేస్తాం?
ఒకసారి ప్రార్థన చేసి ఊరుకుంటారా? ఊరుకోం. అదే మనసు ఆ తలపోటు తగ్గే వరకు లేదా నొప్పి బాధ గలిబిలి ఇదే మనసంతా దాని మీదే ఉంటుంది. అభిషేకం విషయంలో కూడా అంతే. ఆ తీవ్రతని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. మనం ఆసక్తి కలిగిన వారుగా ఉన్నాం. అప్పుడు దేవుడు తెలుస్తాడు మనలో ఉన్న లోపాలు. ఒకవేళ ఏమైనా దేవునికి విరోధంగా ఇష్టం లేనిది ఏదో ఉందనుకోండి, ఆ విషయాలు ఏం చేస్తాడంటే బయలుపరుస్తాడు, లేదా వాటిని ఒప్పింపజేసి విడుదలిస్తాడు. ఒప్పింపజేసి కూడా విడుదలిస్తాడు. మనమే గ్రహించేటట్లు చేస్తాడు. మన పొరపాటు మనం గ్రహించేటట్లు చేసి మన నోటితో ఒప్పింపజేసి మనల్ని అభిషేకిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ చేత మనం నడిపించబడాలి. పరలోక పట్టణంలో ప్రవేశించాలి అంటే పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి. ఆత్మ చేత మనం నడిపించబడితే దాసులంగా మనం ఉండట్లేదు. మనం ఎవరమంటే కుమారులమే. కుమారులమైతే దేవుని ద్వారా వారసులము. కుమారులమైతే దేవుని ద్వారా వారసులమే. ఏమంటే కుమారుల కుమారులమైతే దేవుని ద్వారా వారసులం అంటే మన కుమారులకి గారాబంగా పెంచినట్టు ఏమి ఉండదు మరి. హల్లెలూయా. కుమారుల ద్వారా కుమారుడైతే వారసులు. రోమపత్రికలకు చూడ కూడా చూడండి ఒకసారి, ఎనిమిదో అధ్యాయంలో పద్నాలుగు వచనాన్ని చూడండి.
దేవుని ఆత్మ చేత
ఎందరు నడిపింపబడదురు
వారందరూ దేవుని కుమారులై
వారందరూ దేవుని కుమారులు అయ్యిందరు. ఎలయనగా
మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. ఆత్మ కలిగిన వారమై
ఆత్మ కలిగిన వారమే మనము.
అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము.
అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము.
దేవుని పిల్లలమని
మనం దేవుని పిల్లలమని
ఆత్మ తానే మన ఆత్మతో
ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు.
మన పిల్లలమైతే
మన పిల్లలమైతే వారసులం, దేవుని వారసులం, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో ఆయనతో శ్రమ పడిన ఎడల క్రీస్తు తోడి.
అనగా దేవుని వారసు క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన యెడల
అది అభిషేకం పొందుకున్నది సుఖంగా అది కాదు. పరిశుద్ధాత్మ అభిషేకం మనల్ని ఏం చేస్తుందంటే యేసు వలె మలుస్తుంది. అది యేసు వలె శ్రమ పడేటట్లు చేస్తుంది. యేసు వలె శ్రమ పడేట్లుగా నలగొడుతుంది. బాధ్యత, ఆ భారం పుట్టిస్తాడు దేవుడు. మనల్ని ఏదో విషయంలో మనల్ని నలుపుతాడు. క్రీస్తుతో కలిసి మనం కూడా ఆయన శ్రమలో మనం కూడా ఏమవుతామంటే పాలి భాగస్తులు అవుతున్నాం. అది ఆయన శ్రమ, క్రీస్తుతో పాటు మన శ్రమలో పాలి భాగస్తులుగా చేస్తున్నాం. వారసులు అంటే క్రీస్తుతో శ్రమ పడిన ఎడల క్రీస్తు తోడి వారసులంగా అంటున్నాం. తిమోతి పత్రికలో కూడా విషయాలు గుర్తు చేస్తున్నాడు. రెండవ పత్రికలో రెండవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చూడండి.
ఈ మాట నమ్మదగినది ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. ఆయన ఎరుగమంటే మనలను ఆయన ఎరుగనను. అది చూడండి, మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుతాం. అంటే ఆయనతో కూడా చనిపోవడం అంటే యేసు లోక పాపముల కొరకు చచ్చిపోయాడు. మానవాళి పాపముల కొరకు ప్రాయశ్చిత్తంగా ఆ పాప పరిహారార్థంగా ఆయన చనిపోయాడు. మనం కూడా పాపం విషయంలో ఏమైపోవాలి? చచ్చిపోవాలి. హల్లెలూయా. పాపంలో మనం బ్రతికి ఉండకూడదు. పాపంలో చచ్చిన వారుగా ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా మనం బ్రతుకుతాం, లేపబడతాం, బ్రతుకు. సహించిన వారమైతే చెప్పండి ఏం చేస్తాం? ఏలుబడి చేస్తాం, ఏలుతాం. నువ్వు సహించేవారిగా మనం సహించడానికి ఇష్టపడాలి. హల్లెలూయా, హల్లెలూయా. శ్రమను సహించడానికి ఇష్టపడాలి. అందగా ఆ రోమపత్రికలో ఏమన్నాడు? ఆయనతో కూడా శ్రమ పడిన ఎడల అన్నాడు. ఇక్కడే ఉన్నాడు, సహించిన ఎడల, సహించిన వారమైన ఎడల అన్నాడు. పిల్లరా, సహించిన వారమైతే ఏలుబడి చేస్తాం, సహిస్తే ఏలుబడి చేస్తామని చెప్పేసి గుర్తు చేస్తున్నాడు. అక్కడేమో ఆయనతో శ్రమ పడిన ఎడల ఆయనతో వారసులంగా మనం ఉంటున్నాం. అంటే సహించాలి, శ్రమ పడాలి, శ్రమను భరించాలి. ఈ శ్రమ నాకు వద్దంటే కుదరదు. దేవుని దగ్గరకు వచ్చాం, దేవుడు ఏం చేశాడంటే కుదరదు. యేసు కొరకు వచ్చేటప్పుడే ఒక నిబంధన, బ్రతుకుతే నీ కొరకు బ్రతుకుతా, చస్తే నీ కొరకే చస్తా ప్రభు, అది నిబంధన. క్రైస్తవం అంటే అది. బాప్తిసం పొందేటప్పుడు మనము యేసుని రక్షకుడిగా, దేవునిగా, ప్రభువుగా అంగీకరిస్తున్నాము అని అంటే ప్రియరా చెప్పండి, కార్లు ఇస్తాడు, ఏసీలు ఇస్తాడు, బిల్డింగ్లు ఇస్తాడు, భూములు ఇస్తాడు, అది కాదు. వాక్యం చెప్పే సత్యం ఏంటంటే యేసుతో పాటు మనము శ్రమపడాలి. నిత్య జీవాన్ని ఇస్తాడు, నిత్య జీవం ఇస్తాడు. ఆయన మనం చేసిన వాగ్దానం ఏంటి? నిత్య జీవాన్ని ఇస్తాడు. ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి, నన్ను ప్రేమిస్తే ఆస్తికర్తల చేత నిధులు చేస్తానని. దాంట్లో ఎక్కడో ఏదో ప్రాబ్లం లోపం ఉంటాయి, అవి పొందుకోకపోవచ్చు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ మనకి యోహాను తన పత్రికలో నిత్య జీవం అనుగ్రహింతుననున్నదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానం. అది దేవుడు మనకు చేసిన ప్రామిస్ ఏంటంటే, నీకు ఖచ్చితంగా నిత్య జీవం ఇస్తాను, నువ్వు యేసులో నాలో నిలిచి ఉండు, నీకేం జరుగుతుంది? నిత్య జీవాన్ని ఇస్తాను. అదే అన్నాడు, అంత మటుకు నమ్మకంగా ఉండు, జీవ కిరీటం ఇస్తాను. అదే కదా, దేవుని కొరకు మనం నమ్మకంగా ఉంటే మనకు నిత్య జీవాన్ని ఇస్తాడు.
వాగ్దానం చేస్తున్నాడు, నిత్య జీవాన్ని ఇస్తానని ప్రామిస్ చేశాడు. ఈ లోకంలో ఉన్నవన్నీ పిల్లరా, దేవుని కలిగిన వారు కొందరికి ఉన్నాయి, దేవుని కలిగి లేని వారికి ఎక్కువ మంది ఉన్నాయి. మరి అలాంటప్పుడు దేవుని కలిగి లేని వాళ్ళే ఎక్కువ ఐశ్వర్యంతులై ఉన్నారు. మరి అలాంటప్పుడు ప్రభు దగ్గరికి మనం ధనం కొరకు ప్రభు దగ్గర రావాల్సినంత అవసరం ఏమీ లేదు కదా. ధనం కొరకు దేవుని దగ్గర రావాల్సిన అవసరం ఏమీ లేదు. దేవుని దగ్గరికి దేని కొరకు రావాలంటే నిత్య జీవం కొరకు. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం చెప్పేది అదే. ఒకటి ఎవడైనా పొలంలో ఒక మంచి ముత్యాన్ని కనుగొన్నాడు అనుకో, దాని కొరకు తనకున్న ఆస్తి అంతా అమ్మేసి దాన్ని కొంటాడు అన్నాడు. అంటే నీ మనకు కలిగిన లోకంలో అమ్మేసి నిత్య జీవాన్ని మనం సంపాదించుకోవాలన్నాడు. ఎవడు తన ప్రాణాన్ని రక్షించుకొని కోరుకుంటాడో వాడు దాన్ని నిత్య జీవాన్ని పరలోకాన్ని పోగొట్టుకుంటాడు అన్నాడు. తన పరలోకం కొరకు తన ప్రాణాన్ని పోగొట్టుకోవడానికి ఎవడు తెగిస్తాడో వాడు కాపాడుకుంటాడు నిత్య జీవాన్ని అన్నాడు. అంటే దేవుని బిడ్డలారా, పరలోకం కొరకు దేనైనా పోగొట్టుకోవడానికి ఇష్టపడాలి తప్ప మన జీవితాలు భూమి మీద బ్రతుకోవడం కొరకు, సుఖంగా జీవించడం కొరకు దేవుని బిడ్డలారా మనం నిత్య జీవాన్ని పోగొట్టుకోకూడదు. దేవుని దగ్గరికి ఏదో కారణాన్ని బట్టి మనం రావచ్చు, బలహీనత బట్టి సమస్యలు ప్రభుతో తిరగచ్చు. కానీ దేవుని వాస్తవమైన సత్యం ఏంటంటే మన ప్రభుతో తిరిగిన తర్వాత మనకు దేవుడు నిత్య జీవం యుగ యుగాలు. భూమి మీద ఉన్నది కొద్ది కాలం. భూమి మీద ఎంతటి స్థిరుడైనా ఒట్టి ఊపిరి అని బైబిల్ చెప్తుంది. ఎంత స్థిరుడు అనుకున్న మనుషుడు ఒట్టి ఊపిరి, ఒట్టి ఊపిరి వంటి వాడు. మనుషుని బ్రతుకు అంతే. మనం కలుసుకోవాల్సిన స్థలం అక్కడ ఉంది, పరదేశి. పరలోకంలో మనకి స్థానం ఉంది. అక్కడ చావు లేదు, మరణం ఉండదు, యుగయుగాలు జీవిస్తాం. ఇక్కడ మట్టి దేహంతోనూ అక్కడ మహిమ దేహంతో ఉంటాం. అది ఆత్మలుగా కూడా కాదు, ఇది మహిమ మట్టి దేహం, ఇది మట్టి మట్టిలో కలుస్తుంది. రేపటి దినం దేవుడు మనకేమిస్తాడంటే మహిమ దేహాన్ని ఇస్తాడు. మహిమలో దేవునితో నిత్యమైన సంతోషం మనకు ఉంటుంది, నిత్యమైన ఆనందం ఉంటుంది. ఇక్కడ ముందు వెనకైనా అక్కడ మనం ఏం చేస్తామంటే కలుసుకుంటాం. ఆ నిరీక్షణతో మనం ప్రభులో బ్రతకాలి. ఆ నిరీక్షణతో విశ్వాసంతో మనం బ్రత ప్రభులో బ్రతకాలి. మనకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి. వాటి కొరకు మనం విజ్ఞాపన చేస్తున్నాం. దేవుడు కనికరం కలిగినాడు, ప్రభు కృపనిస్తాడు. యేసు గాయాల్లో మన స్వస్థత ఉంది. మీరు అప్పిస్తారు, అప్పు చేయరు అన్నాడు. నా జనులు సిగ్గునందరు అన్నాడు. పస్తు పెట్టను అన్నాడు. పెట్టడు దేవుడు, పస్తు పెట్టడు. కానీ కొన్ని కొన్ని సమస్యలు మనల్ని బాధిస్తాయి, ఇబ్బందికరంగా మనం అనుకుంటాం. మనం ఆలోచించినట్టుగా దేవుడు ఆలోచించడు కదా. మనం ఆలోచించినట్టుగా దేవుడు ఆలోచిస్తాడా? ఆలోచించడు. ఇదేనంతే. చూడండి, చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఆలోచించిన మనం ఆలోచిస్తారేంటి? అటు రోహిత్ కూడా ఉన్నాడు, రైన్హార్ట్ ఉన్నాడు. వాళ్ళ ఆలోచనలు వేరంటే మన ఆలోచనలు అంటే నాకు పప్పులు ఎడతావు సత్తా ఉంటా కూర్చుంటాడు.
ఎట్టకలు ఎట్లేదనుకోండి గందరగోళం చేస్తాడు. ఆడికి ముక్కాన్ని కారిపోతుంది, అందరూ ఐస్ క్రీమ్ తిండి, నాకు ఐస్ క్రీమ్ పెడతావు సత్తావని ఎడతాడు. ఒరే కా కారిపోతుందిరా, అందరికి జలుబురా, ఎక్కువైపోతుందిరా అన్నా సరే అదేమి వాడికి తెలియదు. వాడికి ఏం కావాలి? ఐస్ క్రీమ్ కావాలి. మనకు తెలుసు వాడికి ఐస్ క్రీమ్ తింటే అది ఎక్కువ వద్దని భయం మనం పడతాం. వాడు చిన్నపిల్లడు, వాడికి ఏమి, మనం ఇప్పుడు చిన్నపిల్లలమే, ఆత్మీయతలు మనకేం తెలియదు, మనకు తెలిసింది కొంచెమే. దేవుడు విశ్వంలో ఎనిమిది వందల యాభై కోట్ల మంది జనాభాలో మనం ఎంత అయినా ప్రతి మనిషిని దేవుడు పట్టించుకుంటున్నాడు. సులకనైన శ్రమ అని బైబిల్ చెప్తుంది. కొద్దిపాటి శ్రమ మనిషిని జీవితంలో వస్తుంది. ప్రభులో ఉన్న వస్తుంది, ప్రభులో లేకపోయినా వస్తుంది. ప్రభులో లేని ఎవరైనా సుఖంగా ఉన్నారేంటి? ప్రభులో మనం కష్టపడి మన ప్రభులోను కష్టపడి ఆనందించాలి. ఎందుకంటే యేసును కలిగినందుకు ఈ భాగ్యం అది. హల్లెలూయా. యేసును కలిగింది ధన్యతని ఆనందించాలి, గర్వించాలి, అతిశయించాలి. యేసును కలిగినందుకు యేసు కొరకు మేము శ్రమ పడుతున్నాం. అవును, మనకి ఇవ్వాల్సింది ఇస్తాడు దేవుడు. ఆయన అన్యాయస్తుడు కానీ కాదు. తీర్పు దినాన్ని లెక్క చెప్ప దేవుడు అన్యాయస్తుడు, రేపు లెక్క తీర్పు ఎలా చేస్తాడు? అబ్రహాం అదంటే లోకం తీర్పు తీర్చుకుని న్యాయం చేయడా? న్యాయం చేయకుండా ఎలా ఉంటాడు? ఖచ్చితంగా న్యాయమే చేస్తాడు. మనకు అర్థం కాదు. కొన్నిసార్లు ఆలస్యం చేస్తాడు, పరీక్షిస్తాడు. కొన్నిసార్లు ఏం చేస్తాడంటే పరీక్షిస్తాడు. పరీక్ష లేదనుకో అందరూ పాస్ అయిపోతారు. పరీక్ష లేదనుకోండి అందరూ అందరూ పాస్ అయిపోతారు. ఫెయిల్ అయ్యేవాడు ఉండడు, చదవడు అంటూ ఉండడు కూడా, చదువు ఆపేవాడు కూడా ఉండడు. అది అందుకని దేవుడు ఏం చే మనం ఏం పెడతాడు? పరీక్షలు పెడతాడు, పరీక్షకు మార్కులు పెడుతుంటాడు. మన జీవితంలో కూడా మనకు కూడా దేవుని దగ్గర ఏముంటుందంటే పరీక్ష అనేది ఉంటుంది, శోధన అనేది ఉంది, ప్రతి వారి జీవితంలో ఉంది. ధనవంతుడైన యో యోబుకే లేని ఉండగా లేదు మనకు పెద్ద గొప్ప ఏంటి? ధనవంతుడైన యోబే పది మంది పిల్లలు పోగొట్టు, ఒకడా ఇద్దరా, పది మందిని పోగొట్టుకున్నాడు. ఒకేసారి ఆస్తి అంతా పోగొట్టుకున్నాడు. యోబు కంటే పెద్ద ఏమన్నా మన పెద్ద గొప్పవాళ్ళమేంటి? పెద్ద విశ్వాస వీరులమా? పది మంది పిల్లలు పోయినా దేవుని స్తుతించగలిగాడు. ఆస్తి ఎంత పోయినా దేవుని స్తుతించగలిగాడు. మనకి ఎదురే శ్రమ ఏపాటిది? మన ఎదుర్కొంటే శ్రమ ఎంతటిది? ఎంతటిది? దేవుని వ్యతిరేకంగా మాట్లాడడానికి బతిమాలుకోవాలి, ప్రాధేయపడాలి. ప్రభు కృపను ఆశ్రయించి, కృపను ఆశ్రయించిన తర్వాత జయమిచ్చే దేవుడు, కనికరం కలిగిన దేవుడు, అయినా జాలి కలిగిన వాడు. మనం ఏపాటి వాళ్ళం భూమి మీద ప్రియులరా? మనం అలిగితే ఆయనకి ఏమి నష్టమే లేదు, మనకే నష్టం. హల్లెలూయా. మనం అలిగామనుకో మనకే నష్టం, ఆయనకేమి నష్టం లేదు. ఆయన ఆరాధించేవాళ్ళే తక్కువ గారు, కోట్ల కొలది పరిశుద్ధ దూతలు ఆయన ఆరాధిస్తానే ఉన్నారు. కనుక దేవుని బిడలారా, అయినా తన స్వరక్తమిచ్చి సంపాదించిన మన యెడల దేవుడు జాలి, దయ, ప్రేమ, కనికరం చూపిస్తున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని పిల్లలంగా రక్షణ పొందిన మనం పరిశుద్ధాత్మలో ముద్రించబడిన వారంగా, పరిశుద్ధాత్మ అభిషేకం కలిగిన వారంగా ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడాలి. ఆత్మలో తీవ్రత కలిగి ఉండాలి. నిత్య జీవాన్ని చేపట్టేటట్లుగా, పరలోకాన్ని చేరేటట్లుగా మన భక్తిని మనం జాగ్రత్త పరుచుకోవాలి. మన పేరు జీవగ్రంథంలో ఉందంటే మనం ధన్యులం, లేదంటే అన్యులం, మనం దురదృష్టవంతులం అవుతాం. కనుక కలలో కూడా దేవునితో చెప్పాలి, ప్రభువా నాకు ఏమైనా ఏ విధం చేత నాకు పరలోకం కావాలి. మనం చెప్పాల్సింది ఏంటంటే, నువ్వేమిస్తే ఈ లేవలేదు, నువ్వేమిచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు, నాకు మాత్రం పరలోకం కావాలి, నా పేరు జీవగ్రంథంలో ఉండి తీరాలి, నాలో ఏమైనా లోపం ఉంటే ఇప్పుడే సరి చేయండి, క్రమపరిచి నాకు పరలోకం కావాలి అని చెప్పండి. ఖండితంగా సూటిగా చెప్పండి. ఎలా చెప్తామో దేవుడు కూడా ఆ రీతిగా సిద్ధపరుస్తాడు. హల్లెలూయా. మనం చెప్పామా, మనం ఆ రీతిగానే మనం మలిచి సిద్ధపరుస్తాడు. మన దేవుని దగ్గర మనం ఎలా ఉండాలని కోరుకుంటున్నాం. దేవుని బిడ్డలారా, నిత్య జీవాన్ని చేపట్టేట్లుగా జాగ్రత్త పడదు. పరిశుద్ధాత్మను కలిగి పరిశుద్ధాత్మను ప్రార్థిస్తూ పరిపూర్ణమై ప్రభు రాకడ సిద్ధపడదు. పరిశుద్ధాత్ముడు అట్టి కృపతో నింపి అభిషేకించి నడిపించును గాక. ఆమేన్.